హలో అండి, welcome back to my channel. ఈరోజు కిచెన్ దగ్గర కిటికీ అనేది జిడ్డు పట్టిపోయి ఉంటుంది కదా బాగా, సో అది ఎలా క్లీన్ చేయాలనేది ఈజీ మెథడ్లో అయితే చెప్తానండి. సో బాగా జిడ్డు పట్టేసింది చూడండి. మా కిచెన్లో 3 కిటికీస్ అయితే ఉన్నాయి. 3లో ఫస్ట్ కిటికీ మాత్రం సో ఆయిల్తో బాగా జిడ్డు పట్టేసి నల్లగా పేరుకుపోయిందనమాట. మిగతా 2 కిటికీలు కూడా కొంచెం నార్మల్గా ఉన్నాయి. ఫస్ట్ కిటికీ బాగా జిడ్డు పట్టేసింది అనమాట. ఈరోజు ఆ ఫస్ట్ కిటికీ మీకు ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలనేసి ఈ వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఎవరైనా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మాత్రం ఫుల్గా చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. సో చూడండి, ఫస్ట్ కిటికీ బాగా జిడ్డుగా ఉంది కదా, ఇది ఎట్లా క్లీన్ చేయాలి ఏంటనేది సో ఇప్పుడు ప్రాసెస్ చెప్తానమాట. ఇంక ఈరోజు ఒక కిటికీ మాత్రం చేసి చూపిస్తా. ఒక్క గిన్నెలో అయితే అర లీటర్ వరకు వాటర్ పోసుకోండి. ఆ వాటర్లో అయితే కొంచెం గోరువెచ్చగా మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని గోరువెచ్చగా మనం చెయ్యి పెట్టే అంతగా కొంచెం వేడి వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసుకున్న దాంట్లో మన దగ్గర నిమ్మకాయలు ఉంటాయి కదా, ఒక నిమ్మకాయ కట్ చేసుకుని 4 ముక్కలు చేసుకోండి. అలాగే ఎండిపోయిన నిమ్మకాయ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు అనమాట. ఇలాగ 4 ముక్కలు కట్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళలో ఇలాగ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత సర్ఫ్ మీరు ఏ కంపెనీది వాడుకున్నా పర్వాలేదు అనమాట. ఏ సర్ఫ్ అయినా ఒక 2 స్పూన్లు అట్లాగా సరిపడా వాటర్కి సరిపడా స్పూన్ వేసుకొని ఆ తర్వాత బేకింగ్ సోడా ఒక స్పూన్ అయితే వేసుకోండి. ఈ 3 వేసుకున్న తర్వాత ఇలాగ స్పూన్తో బాగా సర్ఫ్ సోడా మొత్తం కలిసేలాగా ఈ విధంగా స్పూన్తో తిప్పుకోండి. ఆ తర్వాత ముందుగా కొంచెం చల్లారాక, అంటే చేపెట్టే అంతవాక హీట్ చేసుకున్నది చేపెడితే ఇంకా అంత కాలదనమాట. చేపెట్టేసి నిమ్మకాయ అనేది హీటు
ఉంది కాబట్టి చేపెట్టే అంత హీట్ చేసుకున్నాం కాబట్టి చేపెట్టేసి నిమ్మకాయ బద్దల్ని మెత్తగా చేసేసి ఆ వాటర్లో మిక్స్ చేసేయండి. ఆ తర్వాత మీకు వేస్ట్గా పడేసిన వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని ఈ విధంగా మూతకి చిన్న హోల్ అయితే పెట్టుకోండి. చాకును వేడి చేసుకుని లేకపోతే మేకుని వేడి చేసుకుని ఏదో ఒక రకంగా చిన్న హోల్ అనేది పెట్టేసుకోండి. ఆ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న liquid ఈ విధంగా అయితే వాటర్ బాటిల్లో పోసేసుకోండి. పోసుకున్న తర్వాత బాటిల్లో పోసుకుంటున్నాం కాబట్టి ముందుగానే చేపెట్టి కలిపినప్పుడు బాగా బేకింగ్ సోడా అలాగే సర్ఫ్ బాగా కలిసేలాగా బరకలు ఏమీ లేకుండా చక్కగా స్మూత్గా అయ్యేలాగా వాటర్ అనేది మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగా వాటర్ బాటిల్లో పోసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత చూపిస్తాను ఏం చేయాలి ఏంటి అనేది. ముందుగా ఒక కిటికీ అయితే శుభ్రం చేసి మీకు చూపిస్తాను. చూసారు కదా, ముందు బాగా జిడ్డు పట్టిపోయిందే ముందు చూపిస్తాను అనమాట. ఈ విధంగా అయితే వాటర్ బాటిల్లో liquid అంతా ఈ విధంగా జిడ్డు పట్టిన దగ్గర మొత్తం ఆ కిటికీ అంతా స్ప్రెడ్ చేసేయండి. ఈ విధంగా నానబెట్టుకోవాలన్నమాట. ఒక గంట, నాకైతే బాగా బంకగా ఉంది కాబట్టి ఒక గంట మినిమం పడుతుంది నాకైతే. ఈ విధంగా ఆ వాటర్ మొత్తం ఆ కిటికీ అంతా చల్లేసేసి ఒక గంట నానబెట్టాలన్నమాట. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా. ఆ తర్వాత ఒక గంట తర్వాత చూడండి ఈ విధంగా నానింది.
ఇప్పుడు ఏం చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఏం చేయాలంటారా, నార్మల్ అనండి, అందరికీ తెలిసిందే. కొంచెం బేకింగ్ సోడా తీసుకొని ఇందులో ఒక బౌల్ తీసుకోండి. బౌల్లో తీసుకొని ఒక నిమ్మకాయ బద్ద తీసుకొని ఈ విధంగా పై పైన, అంటే నిమ్మకాయ కొంచెం పవర్ఫుల్ కదా, సో కొంచెం నేను సోడా తీసుకుని ఈ విధంగా బ్రష్ చేస్తున్నాను అనమాట. ఈజీగా ఉన్న మురికైతే ఈజీగా వస్తుంది. కొంచెం గట్టిగా ఉన్నది మనం టూత్ పేస్ట్ వేస్ట్గా బ్రష్ పడేస్తూ ఉంటాం కదా, అలాంటి బ్రష్తో, పళ్ళు తోముకునే బ్రష్తో, వేస్ట్గా పడేసే బ్రష్తో అనమాట. ఈ విధంగా కార్నర్స్ దగ్గర రాకపోతే బ్రష్తో క్లీన్ చేసుకోండి, అప్పుడు నీట్గా బాగా వదులుతుంది. మనం నానబెట్టుకున్నాం కాబట్టి మురుకు చూసారా ఈజీగా అయితే వచ్చేస్తుంది. నేను అంత ప్రెస్ చేయట్లేదండి, అంత గట్టిగా నొక్కుబట్టేమి తోమట్లేదు, ఈజీగా పై పైన వస్తాయి మురుకు అంతా ఈ విధంగా అయితే వచ్చేసింది. చూసారు కదా, కార్నర్ల దగ్గర ఇలాంటి బ్రష్తో శుభ్రంగా తోమేసుకున్నారంటే చాలా నీట్గా అయితే వదులుతుంది అనమాట. గంట సేపు పైన నేను నానబెట్టుకున్నానండి, ఎందుకంటే బాగా జుట్టు పట్టేసింది. చాలా రోజులైంది, 1 ఇయర్ అయింది ఇది క్లీన్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు మీకు చూపిద్దామనేసి ఈజీగా అనమాట, అసలు ఎటువంటి కష్టం పడకుండా మనకి చెయ్యి అనేది నొప్పి రాకుండా ఎట్లా చేయాలి అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. పైన చూసారు కదా బాగా జిడ్డుగా ఉంది, ఇది బ్రష్తో వదలదనమాట. ఇప్పుడు మీకు అది జిడ్డు అంతా రావాలంటే ఒక వేస్ట్ చాకు తీసుకొని ఈ విధంగా నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్నాం కాబట్టి ఈజీగా అయితే వచ్చేస్తుంది చూడండి. ఆ ఆయిల్ మరకంతా కూడా ఈజీగా కిటికీకి పట్టిన కార్నర్ల దగ్గర ఈజీగా వచ్చేస్తుంది చూడండి. ఈ ఇలాగా చాకుతో రఫ్ చేసుకోండి. ఇట్లాగా తీసేసుకున్న తర్వాత అప్పుడు టూత్ పేస్ట్ తోముకుంటే, సారీ టూత్ బ్రష్తో తోముకుంటే సరిపోద్ది అనమాట. నేను కెమెరా చూపిస్తూ నేను చేస్తున్నాను అనమాట, కొంచెం వీడియో అనేది షేక్ అవుతుంది. ఫైనల్గా అయితే చాకుతో ఈ విధంగా జిడ్డు పట్టేసింది, క్లీన్ చేసుకున్నాను. చూడండి ఎంత మురికైతే వచ్చిందో. ఇప్పుడైతే బ్రష్తో చేసుకుంటున్నాను, మొత్తం ఇనప కడ్డీ అంతా మొత్తం బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో బ్లాక్ అంతా జిడ్డు అంతా పోయిందండి. ఇప్పుడు మీకు లాస్ట్లో బ్లాక్ కనిపిస్తుంది, అదేంటంటే సో ఇనప కిటికీదే ఇనపదనమాట. అది లాస్ట్లో మీకు చూపిస్తాను. సో అది మురుకా కాదనేసి లాస్ట్లో చూపిస్తాను. సో మొత్తం అంతా కిటికీ బ్రష్ కార్నర్ వరకు మొత్తం అంతా ఈ విధంగానే నేను మొత్తం బ్రష్తో క్లీన్ చేసుకుంటూ, అలాగే liquid ఉందా కొంచెం గిన్నెలో ముందుగా రెడీ చేసుకున్నారు కదా, కొంచెం liquid కలుపుకుంటూ పోసుకుంటూ తోముకుంటున్నాను అనమాట. ఈ విధంగా బ్రష్తో బ్రష్ చేసుకుంటూ కార్నర్లు మొత్తం అంతా కూడా ఇదే విధంగా అయితే బ్రష్తో నీట్గా అయితే తోమేసుకోవాలి. మనం బేకింగ్ సోడా వేసాం కాబట్టి చాలా ఈజీగా అయితే వదిలిద్ది అనమాట. చూసారా ఎంత మురికొచ్చిందంటే ఒక్క కిటికీకి అంత మురికొచ్చింది అనమాట. ఇదే బాగా బంక నూనె ఆయిల్ మరకలు బాగా నల్లగా పట్టేసింది అనమాట. ఇదే కొంచెం బాగా నాకు చిరాకుగా ఉంది కిచెన్లో. క్లీన్ చేస్తున్నానో మీకు కూడా చూపిద్దామనేసి ఇంకా వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా అయితే వీడియో చూడండి, ఎట్లా ఉంది ఏంటి అనేది లాస్ట్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం ఆ తర్వాత బ్రష్తో తోమేసిన తర్వాత స్టీల్ పీస్ ఉంటుంది కదా, సో దాంతో కూడా బాగా ఆ వాటర్తో మొత్తం తోమేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే వచ్చింది ఫైనల్గా అయితే. ఇప్పుడైతే వాటర్తో అయితే కడిగేద్దాము. మురుకు చూడండి ఎంత మురుకు వచ్చిందో, చిన్న కిటికీకి అనమాట, సింగిల్ కిటికీకి ఎంత మురుకు వచ్చిందో చూడండి.
ఇదంతా మొత్తం క్లీన్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ కిటికీకి మామూలు వాటర్తో అయితే కడిగేసుకుంటున్నాను. నాకు ఇక్కడ కరెంట్ బోర్డు లేదండి. మీకు కరెంట్ బోర్డు ఉంటే క్లాత్తో అద్దుకోండి, వాటర్ అనేది అస్సలు పోయొద్దు. కొంచెం నాకు లాస్ట్ కార్నర్లో ఉంది కాబట్టి కరెంట్ బోర్డు. సో ఈ కొంచెం వాటర్ మెల్లిగా చల్లుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ మొత్తం కొట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా మామూలు వాటర్ కడిగేసుకున్న తర్వాత ఫైనల్గా ఎట్లా వచ్చింది ఏంటనేది చూసేయండి. మరి చూడండి, ఈ విధంగా ఫైనల్గా వాటర్తో మామూలు వాటర్తో కడిగేసానండి. అంతేనండి, చాలా ఈజీ మెథడ్గా అయిపోయింది నాకైతే. ముందుగా సోడా వేసి నానబెట్టుకున్నాను కాబట్టి liquid తయారు చేసుకొని
ఈజీగా అనేది నా పని అయితే అయిపోయిందండి. ఈ విధంగా నేను ఈజీగా చక్కగా క్లీన్ అయితే చేసుకున్నాను. ఫైనల్గా అయితే కిటికీ అనేది నీట్గా వచ్చేసింది చూడండి. సో ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు క్లీన్ చేసుకున్న దానికి మీకు తేడా కనిపిస్తుంది. కాకపోతే అక్కడక్కడ బ్లాక్ కనిపిస్తుంది ఏంటంటారు, ఇందాక చెప్తానన్నాను కదా. సో అదేనండి, తుప్పు పట్టేస్తే ఎట్లా ఉంటుంది, సో అదే అనమాట. ఇనప కడ్డీయే కనిపించేది, కానీ జిడ్డు మాత్రం కాదండి. జిడ్డు పెరిగిపోయి చూపించాను కదా, పెరిగిపోయింది, అదైతే కాదండి. కిటికీ అయితే కనిపిస్తుందండి కలర్ పోయి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. Thank you.